తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవి, ద్వితీయంలో బుధకుజుల యొక్క సంచారం, పంచమ రాహు, షష్టమంలో చంద్రశనుల యొక్క సంచారం, దశమస్థిత బృహస్పతి, ఏకాదశ కేతువు, ద్వాదశంలో శుక్రుని యొక్క సంచారం. తులారాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి గుర్తింపు లభిస్తుంది. జన్మరాశిలో సూర్యుని యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో మీరు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజుని సంచారం వల్ల ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. విందులు విలాసాల్లో పాల్గొంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. కుటుంబపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. సంతానార్థులు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ వల్ల మానసిక సానుకూల పరిస్థితులు కలుగుతాయి. షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్లే వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక దశమ బృహస్పతి ఏకాదశ కేతు సంచారం వల్ల గతం నుంచి అనుకున్నటువంటి దైవిక పూజా వ్యవహారాలు, హోమ సంబంధితమైన కార్యాచరణ, పుణ్యక్షేత్ర దర్శనాలు దైవిక బలాన్ని పెంచుకోవడానికి ఈ వారంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక జన్మరవి యొక్క ప్రభావం వల్ల తులారాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోయినటువంటి వారికి ఈ వారంలో వారాంతంలో శుభవార్తలు వింటారు. నూతన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. స్త్రీలకు అనారోగ్య సంబంధితమైన సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. దీర్ఘకాలిక సమస్యల రీత్యా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తాయి. మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. అనవసర ప్రయాణాలు, అనవసరమైనటువంటి హామీల వల్ల ఆర్థికంగా, మానసికంగా కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. కాబట్టి తులారాశి వారు ప్రతి వ్యవహారంలో కాన్ఫిడెన్స్ కొంతవరకు మంచిది, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచుకోవటం వల్ల కాస్త అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. అంటే అనుకున్న సమయానికి వ్యవహారం పూర్తి చేయలేకపోవటం, పనిలో ఒత్తిడి, మధ్యవర్తులు కరెక్ట్గా లేకపోవటం, ఇటువంటి వ్యవహారాల్లో వ్యాపార సంబంధితంగా కానీ వృత్తిపరంగా కానీ కొంత అనిశ్చిత, మానసికంగా ప్రతి పనిలో కూడా మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ రిజల్ట్ కాస్త ఆలస్యంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే తులారాశి వారు ఈ వారంలో లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. మానసికంగా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా పంచామృత అభిషేకాన్ని చేయండి. కందులు బెల్లాన్ని యథాశక్తిగా మీరు దానం చేయండి. ఆ రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల తులారాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ప్రతిరోజు ఒక్కసారైనా సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం వల్ల తులారాశి వారు తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.